Bigg Boss season 8లోకి ప్రముఖ తెలుగు యాంకర్. ఈ సీజన్ మరింత రచ్చగా ఉంటుందని అంచనా. బిగ్ బాస్ సీజన్ 8కి ఇప్పటికే contestants ఫిక్స్ అయ్యారని, ఇంకా పలువురు సెలబ్రిటీలతో మేకర్ సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లో సీరియల్ యాక్టర్స్ హవా ఎక్కువగా ఉండనుందని, అలాగే పలువురు యాంకర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఉండనున్నారని టాక్ నడుస్తుంది. ఆగస్టులో మొదలయ్యే బిగ్ బాస్ 8కి ఇప్పటికే పలువురి పేర్లు నెట్టింట వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా మరో సెలబ్రిటీ పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బుల్లితెరపై తనదైన యాంకరింగ్తో ఫేమస్ అయిన వర్షిణి కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లోకి ఎంట్రీ కానుందట. కేవలం బుల్లితెరపై యాంకరింగ్ గానే కాకుండా పలు సినిమాల్లోనూ కీలక పాత్రలు పోషించింది. అయితే యాంకర్ వర్షిణికి సోషల్ మీడియాలో చాలా క్రేజ్ ఉందన్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి ఓ క్రికెటర్ కూడా రాబోతున్నాడట. ఇప్పటికే నిర్వాహకులు అతడితో సంప్రదింపులు కూడా చేస్తున్నారని తెలుస్తోంది. అతడు మరెవరో కాదు, ఇటీవలే క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన అంబటి రాయుడు. బిగ్ బాస్ లోకి తను వైల్డ్ కార్డ్ లా ఎంట్రీ ఇస్తారా లేక తనకి స్పెషల్ ఎంట్రీ ఏమైనా ప్లాన్ చేశారా అనేది చూడాలి అంటే బిగ్ బాస్ సీజన్ 8 లాంచ్ వరకు వేచి ఉండాల్సిందే.